మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈరోజు మనం ప్రవక్త అయిన హోషేయ గారి గురించి తెలుసుకుందాం. సొలొమోను రాజు చనిపోయిన తర్వాత ఇజ్రాయేల్ రెండు భాగాలుగా విడిపోయింది. ఒకటి ఉత్తర ఇజ్రాయేల్, మరొకటి దక్షిణ యూదా. ఉత్తర ఇజ్రాయెల్లో పాపము, వ్యభిచారము బాగా పెరిగిపోయింది. హోషేయ ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో దేవుడైన యెహోవా హోషేయతో, జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు కనుక నీవు పోయి వ్యభిచారం చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారం వల్ల పుట్టిన పిల్లలను తీసుకొనుము అని ఆజ్ఞయిస్తాడు. హోషేయ గ్రంథం రాసింది హోషేయ గారే. ఆ పేరుకు రక్షణ అని అర్థం. హోషేయ తండ్రి పేరు బెయేరి. అది హోషేయ ఒకటి ఒకటిలో చూసుకోవచ్చు. అలాగే అదే వచనంలో ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదారాజుల దినములలో యెహోయాషు కుమారుడైన యరొబాము అను ఇజ్రాయేలు రాజు దినములలోనూ హోషేయ నివసించినట్లు తెలుస్తుంది. హోషేయ ఉత్తర ఇజ్రాయేలుకు చెందిన వ్యక్తి. హోషేయ దిబ్లాయిము కుమార్తె అయిన గోమేరును పెళ్లి చేసుకున్నాడు. గోమేరు అనగా కుటుంబం కొరకు నిలిచేది అని అర్థం. ఆమె గర్భవతి అయి అతనికి ఒక కుమారుడిని కనగా అప్పుడు ఆ కుమారునికి దేవుడు చెప్పినట్లు ఇజ్రాయేలు అని పేరు పెట్టెను. ఆ తర్వాత గోమేరు మరలా ఒక కుమార్తెకు జన్మనిస్తుంది. ఆమెకు దేవుడు చెప్పినట్లు లోరుహామా అని పేరు పెట్టెను. ఆ తర్వాత గోమేరు మరలా ఒక కుమారునికి జన్మనిస్తుంది. అతనికి కూడా దేవుడు చెప్పినట్లు లోఅమ్మి అని పేరు పెట్టెను. ఈ మూడు పేర్లను దేవుడు హోషేయ పిల్లలకు పెట్టమనడానికి కారణం, ఇజ్రాయేలు ప్రజలు దేవుని మాటని వినకుండా ఇతర దేవతలను పూజించి వ్యభిచారం వలన పాపంలో మునిగినందున వారిని సూచిస్తూ ఈ పేర్లు పెట్టడం జరిగింది. ఇజ్రాయేలు అనగా యెహోవా విత్తినవాడు అని అర్థం. లోరుహామా అనగా జాలి నొందనిది అని అర్థం. లోఅమ్మి అనగా నా జనము కాదు అని అర్థం. ఒకరోజు గోమెరుకు తన పాత జీవితం మీద ఆశ కలిగి తన భర్తని పిల్లలని విడిచి మళ్ళీ వ్యభిచారం చేయడానికి వెళ్తుంది. కొంతకాలానికి ఆమెతో వ్యభిచారం చేసిన వారు ఆమెను వేరొకరికి అమ్మివేయడానికి చూస్తారు. ఆ సమయంలో దేవుడు హోషేయతో ఆమెను తీసుకురమ్మనగా హోషేయ వారు చెప్పిన వెల కన్నా రెట్టింపు వెల ఇచ్చి గోమెరును ఎంతో ప్రేమతో విడిపించుకుంటాడు.
అది మనం హోషేయ మూడవ అధ్యాయం ఒకటి నుండి రెండవ వచనంలో చూడవచ్చు. అలాగే గోమెరుతో హోషేయ నన్ను ఎందుకు విడిచిపెట్టావు అని నిందించకుండా, ఇక నుంచి అయినా నీవు వేరొక పురుషుడిని ఎరగక మనం ఇద్దరం కలిసి ఉందామని తీసుకెళ్తాడు. హోషేయ మరియు గోమెరు వీరిద్దరి మూలంగా దేవుడు ఇజ్రాయేలు ప్రజలతో ఎన్నో విషయాలు తెలియజేశాడు. గోమెరు ఇజ్రాయేలు ప్రజలను సూచిస్తుంది మరియు హోషేయ వ్యక్తిత్వం దేవుడి వ్యక్తిత్వాన్ని సూచిస్తుంది. ఎందుకనగా గోమెరు వ్యభిచారం చేసే స్త్రీ, కానీ హోషేయ ఆమెను ఎంతో ఇష్టంతో పెళ్లి చేసుకొని ఏ ఒక్క రోజు కూడా ఆమెను నిందించకుండా తిట్టకుండా చూసుకుంటాడు. అంతేకాకుండా ఆమెతో ముగ్గురు పిల్లల్ని కూడా కంటాడు. కానీ తనకు తన పాత జీవితం మీద ఇష్టపడి మళ్ళీ వ్యభిచారం చేయడానికి వెళ్తుంది. అలాగే దేవుడు కూడా ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి విడిపించి సినాయి కొండ దగ్గర ఇజ్రాయేలు ప్రజలతో వాగ్దానం చేసుకుంటాడు. వారిని పాలు తేనెలు ప్రవహించు కానానుకు నడిపించి ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. కానీ వారు ఎద్దు బొమ్మను తీసుకొచ్చి ఇదే మనలను ఐగుప్తు నుండి విడిపించింది అని దానినే దేవుడని విశ్వసిస్తారు. హోషేయ ఇజ్రాయేలు ప్రజలకు ఎన్నోసార్లు ప్రవచిస్తూ చెప్తాడు. తన భార్య విడిచిపెట్టిన తర్వాత కూడా ఇజ్రాయేలు ప్రజలకు ప్రవచనాలు చెప్పడం మానడు. ఆ తర్వాత దేవుడు చెప్పినట్లు హోషేయ గోమెరును ఎంతో ప్రేమతో విడిపించుకొని తీసుకొస్తాడు. దీని ద్వారా దేవుడు ఇజ్రాయేలు ఎన్ని పాపాలు చేసినా మళ్ళీ దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు, స్వీకరిస్తాడు కూడా. ఈ విషయాలు అన్నీ ఇజ్రాయేలు ప్రజలకు అర్థం కావాలని హోషేయ మరియు గోమెరుల ద్వారా దేవుని ప్రేమను ఇజ్రాయేలు ప్రజలకు చెప్తాడు. హోషేయ గ్రంథంలో పద్నాలుగు అధ్యాయాలు ఉండగా మూడు అధ్యాయాల వరకు మాత్రమే హోషేయ గురించి మనం చూస్తాం. మిగతా పదకొండు అధ్యాయాలు హోషేయ ద్వారా దేవుడు ప్రవచిస్తూ ఇజ్రాయేలు ప్రజలు దేవుడిని తెలుసుకోవాలని, ఆయనను అనుభవించాలని కోరుకుంటాడు. ఇది కేవలం ఆ సమయంలో ఉన్న ఇజ్రాయేలు ప్రజలకు మాత్రమే కాకుండా ఈ సమయంలో ఉన్న మనకు కూడా వర్తిస్తుంది. మనం కూడా ఎన్ని పాపాలు చేసినా వాటికి ప్రాయశ్చిత్తం దేవుని సన్నిధిలో మాత్రమే దొరుకుతుంది. తప్పిపోయిన మనలను హోషేయ గోమెరును ప్రేమతో స్వీకరించినట్టు మనలను దేవుడైన యెహోవా స్వీకరిస్తాడు.
ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని విజిట్ చేసి బైబిల్లో ఉన్న వారి గురించి తెలుసుకోండి.